నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో DABBA CARTEL అనే వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ సిరీస్ వచ్చేసరికి అయితే ఓటీటీలో అవైలబుల్ ఉంది, నెట్ఫ్లిక్స్ అవైలబుల్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని కీలకమైన ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎన్ని ఎపిసోడ్లు ఉన్నాయని మీరు అడుగుతారు. ఇది సెవెన్ ఎపిసోడ్స్తో పాటు వస్తుంది. అండ్ డ్యూరేషన్ ఫ్లక్చువేట్ అవుతుంది బై పర్టికులర్ ఇంత డ్యూరేషన్ అయితే ఏం లేదు. కొన్నిటికి ఫార్టీ సిక్స్ మినిట్స్, కొన్నిటికి ఫార్టీ మినిట్స్, కొన్నిటికి సిక్స్ ఫోర్ మినిట్స్, గంట అట్లా కొన్ని డ్యూరేషన్ ఫ్లక్చువేట్ అవుతాయి కాబట్టి డ్యూరేషన్ గురించి మనం సపరేట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కమింగ్ టు సిరీస్కి వచ్చేసరికి చూసుకుంటే నాకైతే సిరీస్లో ఒకటే మంచి విషయం అనిపించింది ఏంటంటే భయ్, ఇక్కడ నార్మల్గా ఏంటంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ ఎలా స్ట్రగుల్స్ ఉంటాయి అనే దాని మీద చూపిస్తారు స్టార్టింగ్లోనే. అండ్ మంచి హస్బెండ్ ఉంటాడు, మంచి వైఫ్ ఉంటుంది, ఒక కంపెనీ ఇచ్చిన క్వార్టర్స్లో ఉంటారు, సంథింగ్ విల్లా ఆఫీస్ లాగా ఉంటుంది, విల్లాస్ లాంటిది ఉంటుంది. సో అతను స్ట్రగుల్ చేస్తుంటాడు, ఈమె స్ట్రగుల్ చేస్తుంటుంది. అండ్ కొంచెం వేరేగా కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తుంటుంది అన్నమాట వాళ్ళ వైఫ్ కూడా. ఈ మధ్యలో వీళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వీళ్ళ కొన్ని ఇష్యూస్ రావడం వల్ల వీళ్ళ ఫ్రెండ్ వల్ల కొంచెం డ్రగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఈమె ఈమె పార్సల్కి వెళ్తే ఇక్కడ నుంచి మెల్లమెల్ల మెల్లమెల్లగా అన్నట్టు లింక్ అంటే తీగ లాగితే డొంకంతా కదిలినట్టు వీళ్ళు ఒక్క తప్పు చేయడం వల్లనో లేకపోతే ఈమె ఎక్స్ట్రా మ్యాటర్ అఫైర్స్ అనుకోవచ్చు, లేకపోతే వేరేది ఏమైనా అనుకోవచ్చు, వీళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఆమె వల్ల ఇదంతా కూడా స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే బాగుంది కాన్సెప్ట్. దాంట్లో తర్వాత వీళ్ళ అత్తగారు ఏదైతే ఉంటుందో వీళ్ళది సీక్రెట్ రివీల్ కూడా అవుతుంది. ఆ సీన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎండింగ్లో సెకండ్ సీక్రెట్ ఉంటుంది, అది కూడా రివీల్ అవుతుంది. అండ్ అదైతే పోయి దుమ్ము తెలిపేస్తుంది అనుకోవచ్చు ఆ సీన్కి. అండ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను అసలు అసలు ఈ సిరీస్ గురించి, ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఇలా దిగితే ఎలా ఉంటుంది అనేసి అయితే ఈ కాన్సెప్ట్ మీద. ఎండింగ్లో మూవీ సారీ వెబ్ సిరీస్ ఎండింగ్లో మీకు సీజన్ టూకి కూడా మీకు కంటిన్యూషన్ ఉన్నట్టే ఒక హింట్ ఇచ్చేటట్టు ఇంకొక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తారు, మెయిన్ విలన్ క్యారెక్టర్ అనుకోవచ్చు, అతను ఇంట్రడ్యూస్ చేస్తారు. సో సీజన్ టూ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఓవరాల్గా సీజన్ గురించి చెప్పుకోవాలంటే అవి కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో కొంచెం లెస్బియన్కి సంబంధించిన కొన్ని సీన్స్ అయితే కనిపిస్తాయి అక్కడక్కడ మీకు. అవన్నీ అవాయిడ్ చేస్తే మాత్రము పర్లేదు, బాగుంది. ఓవరాల్గా చెప్పుకుంటే three out of five maintain చేస్తున్నా. కానీ ఇక్కడ ఆల్రెడీ మైనస్ ఎందుకు ఇచ్చిన అంటే కాన్సెప్టే అలాంటిది, నెగటివ్ షేడ్లో పోయే కాన్సెప్ట్ కాబట్టి కొంచెం ఆబ్వియస్గా ఎట్లయినా కట్ అవుతుంది. అండ్ ఆల్సో కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపించినాయి, కొన్ని సెన్స్ అనిపించలేవు, కొన్ని ఆల్రెడీ ముందే బయట పడిపోతాయి కానీ ల్యాగ్ చేస్తారు కొన్ని సీన్స్ కోసం, అదొకటి. అండ్ ఓవరాల్గా పోయి బాగుంది. కొన్ని కొన్ని షార్ట్స్ ఓకే పర్లేదు అనిపించింది కాబట్టి కొన్ని తక్కువ ఇచ్చిన. ఓవరాల్గా వాచబుల్ బై నా ఒపీనియన్లో ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. కొంచెం ఆ లాంగ్వేజ్ ఏదైతే ఉందో చూసుకుంటే సరిపోతుంది. One of the good series అంటుంది. సో DABBA CARTEL అనే సిరీస్ ఏదైతుందో చూడొచ్చు, రెండు మూడు సార్లు చూడొచ్చు అనమాట, ఎంజాయబుల్ ఉంటుంది. అండ్ ఇది నా రివ్యూ అనమాట. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ ఏవైతేనే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.